చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్య మనోభీష్టం
స్థాపితం స్థాపితం येన భూతలే.
సాత్పితం येన భూతలే స్వయం రూపా కదా మహ్యం దహతి స్వ
దదాతి స్వపదాంతికం.
దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీ గురు శ్రీయతపదకమలం శ్రీ గురుం
వైష్ణవాంశ్చ.
వైష్ణవాంశ్చ శ్రీరూపం
సాగ్రజాతం.
సాగ్రజాతం సహగణ రఘుతాన్వితం
రఘునాథాన్వితం. రఘునాథాన్వితం.
రఘునాథాన్వితానితం త్వం సజీవం సద్వితం
సాద్వైతం.
సాద్వైతం సవధూతం పరిజన సావధూతం.
సావధూతం. పరిజన సహితం.
పరిజన సహితం
కృష్ణ చైతన్యదేవం.
కృష్ణ చైతన్యదేవం శ్రీ రాధాకృష్ణ పాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాంతాంశ్చ.
శ్రీ విశాఖాన్వితాంశ్చ.
శ్రీ విశాఖాంతాన్వితంశ్చ.
శ్రీ విశాఖాన్వితాంశ్చ.
శ్రీ విశాఖాన్
వితాంశ్చ.
వితాంశ్చ.
ఓకే, సో నెక్స్ట్ నమో.
నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేతాయ భూత కృష్ణప్రేదాన భూతలే.
ప్రేష్టాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే.
కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష సూర్యవాది
సూర్యవాది.
వాది
పాశ్చాత్య దేశతారిణే.
పాశ్చాత్యదేశతారిణే నమో నమో ఓం
నమో మహావదన్యాయ.
నమో మహావంద్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్యనామినే గౌరత్విషే నమః. నమో బ్రాహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ్య హితాయ చ జగద్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
హే కృష్ణ.
హే కృష్ణ కరుణా సింధు దీనబంధు జగత్పతే గోపేశ గోపిన కాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగి రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం.
వాంఛ.
వాంఛాకల్పతరోగ్యస్య కృపా సింధుక ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Mataji.
Hare Krishna. Okay, ఇక్కడ నేను మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ. ఓకే దీత్య ఓకే దీత్య చెప్తుంది, అందరు వినండి చక్కగా. దీత్య చెప్పున్నాను.
దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వా పరస్పరం భావయంత శ్రేయః పరమవాప్స్యత.
పరమవాప్స్యథ. రైట్. ఓకే, నేను ఒక క్వశ్చన్ అడుగుతా. ఒక్క చతుర్యుగం అంటే ఎన్ని యుగాలు?
నాలుగు యుగాలు మాతాజీ.
ఆ?
నాలుగు యుగాలు. సత్యయుగం, ద్వాపర యుగం, త్రేతాయుగం, కలియుగం.
రైట్, ఓకే. సో ఒక మన్వంతర్ అంటే తెలుసా మీకు? మన్వంతర్
తెలియదు మాతాజీ.
71 చతుర్యుగాలు.
71 చతుర్యుగాలైతే ఒక మన్వంతరం. సో ప్రతి మన్వంతరానికి ఈ పోస్టులన్నీ చేంజ్ అవుతూ ఉంటాయి, పోస్టులన్నీ చేంజ్ అవుతూ ఉంటాయి. లైక్ సరస్వతి మాత ఒక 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 ఆమె ఉన్నదనుకో, ఆమె చనిపోతుంది, ఇంకొక ఆమె వస్తుంది. మాట్లాడద్దు ఎవరు. సరస్వతి మాత ఒక ఆమె ఉందనుకో, ఇప్పుడు నేనే ఉన్నాను అనుకో, నేను ఎలివేట్ అయ్యి సపోజ్ నేను పైకి వెళ్ళినాక కృష్ణ అంటాడు, నువ్వు సరస్వతి మాతలాగా పోస్ట్లో ఉండు అంటాడు. నేను సరస్వతి మాతలాగా ఉన్నాను అనుకో, ఆఫ్టర్ 71 చతుర్యుగాలు అయిపోయాక నేను చచ్చిపోతాను, నేను పోతా, పోయి ఇంకొకరు వస్తారు ఆ ప్లేస్లోకి. సో అట్లా చేంజ్ అవుతూ ఉంటారు. సో డెమి గాడ్స్ కూడా ఏంటి, వాళ్ళకు కూడా చావులు ఉన్నాయి అని మీకు తెలుసుకోవాలి. ఏంటి ఇది అర్థమైందా మీకు? ఇంపార్టెంట్ ఇది. కృష్ణాకి లేదు చావు, శివాకి లేదు. Shiva and Krishna they are different. Okay, ఒకరేమో ప్రొటెక్టర్, ఒకరేమో లయకారకుడు అంటారు, డిస్ట్రక్టర్, ఒకరేమో ప్రొటెక్టర్. సో వీళ్ళిద్దరికి చావు లేదు, కానీ మిగతా అందరికి ఉంది. Even Brahma is also having death. Okay, so Brahma గురించి మనం ఇంకా ఫ్యూచర్లో మాట్లాడుకుందాం, నెక్స్ట్ ఇంకొస్తూ ఉంటుంది Bhagavadgita లో. సో నెక్స్ట్ ఇంకెవరు చదువుతారు ఇప్పుడు?
మాతాజీ.
అలా చెప్పు.
దేవాన్ భావయతానేన తే దేవ భవయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యతః.
వాప్స్యత అంతే, హా లేదు. ఓకే, కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను మనం. ఇప్పుడు మనకి ట్యాక్స్ కడతాం కదా, ప్రతి డిపార్ట్మెంట్కి వెళ్ళి ట్యాక్స్ కడతామా? లైక్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి ట్యాక్స్, ఇంకా వేరే డిపార్ట్మెంట్కి ట్యాక్స్ అట్లా కడతామా? కడతామా?
పడతాం.
అట్లా కట్టము. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్కి కట్టము, మొత్తం కలిపి ట్యాక్స్ కడతాం. ఇంత అమౌంట్ అని ఒక ట్యాక్స్ కడతాం అనమాట, ఇన్కమ్ ట్యాక్స్. సో ఆ ట్యాక్స్ ఏమవుతుంది, అన్ని డిపార్ట్మెంట్స్కి వెళ్ళిపోతుంది, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి వెళ్ళిపోతుంది మనం కట్టిన ట్యాక్స్. అదే విధంగా ఎప్పుడైతే నువ్వు కృష్ణకి నువ్వు సర్వ్ చేస్తే ఆటోమేటిక్గా ఆయన నుంచి అన్ని డిపార్ట్మెంట్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు అర్థమైందా మీకు పాయింట్? అన్ని డిపార్ట్మెంట్స్కి అందరికీ షేర్ వెళ్ళిపోతుంది అనమాట, ఎవరికి వాళ్ళకి షేర్ వెళ్ళిపోతుంది. లైక్ నువ్వు కృష్ణకి నువ్వు సర్వ్ చేసావనుకో ఫుడ్, ఆయన ఉట్టిగా చూసా అంటే ఎట్లున్నది అలాగే ఉంటుంది మనం పెట్టిన ఫుడ్. చూపుతోటి వాళ్ళు తింటారంట జస్ట్. అది ఎక్కడ ఉంటుంది? Bhagavatham లో explanation ఉంటుంది మీకు, ఇంకా మీకు తర్వాత చెప్తా ఎలా అనేది.
22.
సో చూపుతోటి కృష్ణ చూస్తాడంట ఆ ఫుడ్ని, కథం. ఆ చూసిన చూపుతోటి he will taste it. So అది మన ఎప్పుడైతే చూస్తాడో అన్ని డెమిగాడ్స్ అందరు తిన్నట్టే అంట, all demigods. So you got that point? ఇంకెవరైనా ఎనీ how. So మనం అందరం ఇప్పుడు వాంఛాకల్ప చెప్పేసేయండి. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
కల్పతరుభ్యశ్చ కృపా
గ్రంథరాజ్ శ్రీమద్ భగవద్గీత కి
జై.
జై.
శ్రీల ప్రభుపాదికి
జై.
జై.
జై. అనంత కోటి వైష్ణవ భక్త బృందికి
జై.
Hare Krishna.
Hare Krishna Hare Krishna
Hare Krishna Krishna
Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna అందరికీ.
Hare Krishna Mataji.
రోజు టైంకి రావట్లేదు
Hare Krishna Mataji.
Thank you so much.
అందరూ, టైంకి రండి కొంచెం. టైంకి వస్తే బాగుంటుంది. మెల్లిగా పేరెంటానికి వచ్చినట్టు మెల్లగా వస్తున్నారు అందరూ. అదేదో మెల్లగా అనన్య.